ఇది కరెక్ట్గా ఉంది. ఎవరైనా ఇప్పటివరకు కనుక ఫేస్బుక్లో లేదంటే ఇప్పటివరకు లైవ్ కనుక డిస్టర్బ్ అయితే అందరికీ కూడా నా హృదయపూర్వకంగా క్షమాపణ చెప్తున్నాను. ఎనీవే, మీతో ఇలా లైవ్లోకి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి ప్రత్యేకంగా ఈ సమయంలో అంటే 10:15కి లైవ్ చూసేవాళ్ళు ఎవరుంటారో నాకు తెలియదు, కానీ నేను రెండు విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా అందులో ఒకటి, BHARAT PRAKSHALANA YouTube ఛానల్ ఇక 90% అనేది ఉండకపోవచ్చు. కారణం ఏంటంటే మీరు కంగారు పడవద్దు, ఇదేదో స్ట్రైక్లు వేసి ఏదైనా చేశారు అనుకోవద్దు. జస్ట్ రీయూజ్డ్ కంటెంట్ వల్ల మానిటైజేషన్ పోయింది అంతే, ఎటువంటి స్ట్రైక్స్ ఏం పడలేదు, జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేస్తున్నాను. Okay right. మరి ఈ వీడియో కనుక చూసినట్టుగా అయితే ఎవరన్నా సరే లైవ్లో కనుకుంటే జస్ట్ నా వాయిస్ ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పటిదాకా నేను వేరే యాప్ ద్వారా నేను కనెక్ట్ అవ్వడానికి ట్రై చేశాను, బట్ దానివల్ల చాలా డిస్టర్బెన్స్ వచ్చింది, నాకు క్లారిటీ లేదనమాట. నేను చెప్పేది వినపడుతుందా లేదా అనేది నాకు క్లారిటీ లేదు. మరి ఇప్పుడు కనుక మీలో కనుక ఎవరైనా కనుక చూసినట్టయితే నాకు ఒక మెసేజ్ చేయండి. ఎవరు లేరా 10:15కి? ఏంటి అప్పుడే నిద్రపోతున్నారా? Okay right. So మరి నేను చెప్పాలనుకున్న రెండు విషయాలు ఏంటంటే, మొదటిగా ఈ వీడియో కొంచెం పెద్దదిగా ఉండే అవకాశం ఉంది. నేను ఫోన్ డేటాతో చేస్తున్నాను కాబట్టి కంప్లీట్గా వచ్చే అవకాశం ఉందా లేదా అనేది కూడా నాకు తెలియదు. ఓకే, పూర్తిగా చూడాలనుకుంటే వాయిస్ క్లారిటీగా ఉంది brother, thank you brother, thank you so much. మరి పూర్తిగా చూసే వాళ్ళైతే కొంచెం ఓర్పు పట్టి చూడండి, తర్వాత ఇంకా ఉండదు కాబట్టి మీ ఇష్టం. రైట్. మరి ఈ రెండు విషయాలు ఏంటంటే, మొదటిగా ఈ వీడియో నేను ఎవరి కోసం చేస్తున్నాను అంటే, యూట్యూబ్లోను ఫేస్బుక్లోను మరి సోషల్ మీడియాలో మరి యేసుక్రీస్తు వారి తరపున వారియర్స్గా ఎవరైతే ఉంటున్నారో, క్రీస్తు పక్షమున ఎవరైతే పోరాటం చేస్తున్నారో సోషల్ మీడియాలోను, ఎవరైతే సోషల్ మీడియాలో ముఖ్యంగా ఎవరైతే పోరాటం చేస్తున్నారో వారందరికీ నా ప్రత్యేకమైన సలహా అన్నమాట. కొన్ని అనుభవాలను బట్టి నా అనుభవాలు మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. మరి సుమారు 1.5 సంవత్సరం క్రితం, 1.5 year back నేను ఏం వీడియో చేశాను అంటే, నాకు ప్రభువారు చెప్తున్నారు, నేను ఇక మీదటి నుంచి కౌంటర్ వీడియోస్, ముఖ్యంగా హిందువులకు సంబంధించిన వీడియోలు నేను మాట్లాడను, వారి గ్రంథాలకు సంబంధించి నేను విమర్శించి మాట్లాడను అని చెప్పాను. తర్వాత 6 నెలల తర్వాత ఏం చెప్పాను అంటే, ఒక 1 year నేను మళ్ళీ మరొక కోర్సు ఉంది, నేను బిబ్లికల్ ట్రైనింగ్ చేస్తున్నాను మరలా ఇంకొకటి, సో అది కంప్లీట్ అయ్యే వరకు కూడా నేను వీడియోలు సరిగ్గా చెయ్యను అని మీకు చెప్పాను. ఆ విధంగానే 1.5 year అయి గడిచిపోయింది. సుమారు నేను ఇప్పుడు బిబ్లికల్ ట్రైనింగ్ చేసి ఒక 10 years అవుతుంది. ఈ 10 ఏళ్ళగా నేను సువార్త పరిచర్య చేస్తున్నాను, ఒక సువార్థికుడిగానే ఉన్నాను. Okay right. మరి మొదటిగా నన్ను ఇబ్బంది పెట్టిన విషయం ఏంటి అంటే, నన్ను బాధ పెట్టిన విషయం ఏంటి అంటే, నెంబర్ 1, ఒకటి నన్ను కాస్త కృంగతీసిన విషయం. అది బాగా నన్ను కృంగతీసింది, కానీ నన్ను ఆపలేకపోయింది. మరొక విషయం నన్ను అదుపులో ఉంచిందనమాట. ఓకే, పూర్తిగా తన అదుపులోకి నన్ను తీసుకుంది. ఒక విషయం, మొదటి విషయం నన్ను కృంగతీసింది, కానీ నన్ను ఆపలేకపోయింది. రెండో విషయం నన్ను పూర్తిగా తన అదుపులోకి తీసుకున్న విషయం. రైట్, మరి మొదటి విషయం గురించి నేను చెప్తాను. అది ఏంటి అంటే క్రైస్తవ సమాజం వర్సెస్ హిందూ సమాజం. ఏంటది? క్రైస్తవ సమాజం వర్సెస్ హిందూ సమాజం. ఎందుకు ఈ విధంగా నేను పోల్చాను అంటే, నేను సోషల్ మీడియాలోకి సుమారుగా ఒక 7-8 సంవత్సరాలు అవుతుంది. అంటే ఆరంభము నుంచి, మీకు తెలుసో తెలియదో మరి నాకు తెలిసి నేను చెప్తున్నాను. హిందూ సమాజం ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని విమర్శిస్తూ, అంటే హిందూ సమాజం కాదు క్షమించాలి, మతోన్మాదులు, హిందువుల్లో హిందువులు అని పిలువబడుతున్న మతోన్మాదులు, హిందువులు వేరు మతోన్మాదులు వేరు. Okay right. ఈ మతోన్మాదులు యేసుక్రీస్తు గురించి సోషల్ మీడియాలో విమర్శించే రోజుల్లో నాకు తెలిసి నేనే మొదటి వాడను. ఓకే, నాకు తెలిసి నేనే మొదటి వాడను. అప్పటికి యూట్యూబ్ కూడా లేదు, కీప్యాడ్ ఫోన్ నాది. ఈ కీప్యాడ్ ఫోన్లో ఉన్నప్పటి నుంచే నేను వారికి జవాబు ఇవ్వడము, వారితో పోరాటం చేయడం అనేది జరిగిందనమాట. మొట్టమొదటిగా నాకు నా సర్క్యులేషన్లో నేనే మొదటి వాడిను. తర్వాత నిదానంగా కొంతమంది పరిచయం అయ్యారు, చాలా చాలా మంది వచ్చారనమాట. ఆ రోజుల్లో నాకు పరిచయం అయింది సాంబశివరావు గారు. ఈ విధంగా నాకు పరిచయం అనమాట. అంటే వీళ్ళంతా సోషల్ మీడియా వచ్చింది కాబట్టి నాకు పరిచయమైన వాళ్ళు, అంటే వీళ్ళంతకు ముందు చేయలేదని కాదు. చాలామంది వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు ఎన్నో రకాలుగా వాళ్ళు ప్రభు కోసం పోరాటం చేస్తున్నారు. బట్ ఈ సోషల్ మీడియాలో నేను చెప్పాను అనమాట. అయితే మీకు తెలుసా, ఇదే సోషల్ మీడియాలో కరుణాకర్ సుగ్గున అనే ఒకడు వచ్చాడు. ఈ కరుణాకర్ సుగ్గున అనేవాడితో మొట్టమొదటిగా డిబేట్ చేసింది ఆన్లైన్ డిబేట్ నేనే. అప్పుడు ఫేస్బుక్, యూట్యూబ్ లేదు ఎవడికి. ఈ మొట్టమొదటిగా నేను వాడితో ఆన్లైన్లో డిబేట్ చేసినప్పుడు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 5 గంటల వరకు, మామూలుగా కాదు అసలు చాటింగ్ బీభత్సమైన. ఇప్పటికీ కూడా ఫేస్బుక్లో ఆ పోస్ట్ ఉంటుంది. సో వాడు ఒక డమ్మీ క్యాండిడేట్ అని నాకు అప్పుడే అర్థమైపోయింది. ఇప్పుడు కాదు, కరుణాకర్ సుగ్గున అనేవాడు ఇప్పుడు కాదు, ఒకప్పుడు డమ్మీ క్యాండిడేట్ అని వాడితో నేను మొట్టమొదటిగా డిబేట్ చేసినప్పుడు తేలిపోయింది. వాడు అడ్రస్ లేకుండా పోతాడని నేను అనుకున్నాను. కానీ నేను బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళిపోయాను. వాడిని హిందూ సమాజం వాడిని ఆదరించి రోజుకు 18 గంటలు వాడి చేత సిఏ కోర్స్ చేయించినట్టు బైబిల్ మీద రుద్ది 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 వాడికి బైబిల్లో అనేకమైన కోణాలలో, ముఖ్యంగా నెగిటివ్ కోణాలలో వాడికి చూపించి వాడిని బాగా తర్ఫీదు చేశారు. నేను ఈలోగా బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళాను. నేను ఒక 2 సంవత్సరాలు బైబిల్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని నేను వచ్చేపాటికి ఒక ఈడు ఒక లెవెల్కి వచ్చేసాడు. క్రైస్తవ సమాజము అప్పటికి కొంత నాకు మంచి గుర్తింపు తీసుకొచ్చింది. బాగా నేను హల్చలయ్యాను. నాకు తెలియకుండానే నేను వైరల్ అయిపోయాను. కానీ వ్యక్తి పూజలు చేసే ఒక బ్యాచ్, రెండోది, నిజాలు తెలిసిన హ్యాండ్ ఇచ్చే బ్యాచ్, కొంతమంది సపోర్ట్ చేసే బ్యాచ్, ఇలా మూడు రకాల బ్యాచ్లు ఉన్నాయన్నమాట ఈ సోషల్ మీడియాలో. తర్వాత యూట్యూబ్ వచ్చింది, యూట్యూబ్లోకి రావడం అంతా జరిగింది. సో ఈ వ్యక్తి పూజలు చేసే బ్యాచ్ క్రైస్తవ సమాజం నా మీద వేసిన నిందలు, నన్ను ఒక కుట్ర పన్ని రకరకాల ప్రయోగాలు చేసి నన్ను ఎట్టగట్ట నా మీద బ్యాడ్ నేమ్స్ క్రియేట్ చేసి ఈ యొక్క సోషల్ మీడియాలో నా మీద విస్తృతంగా ప్రచారం చేయడంతో ఈ యొక్క నా లెవెల్ అనేది, లెవెల్ అంటే ఇక్కడ ఏం లేదు, గొప్ప ఏం కాదు, ఒక ఐకాన్ ఏదైతే ఉందో మనకి అది పడిపోయింది మొత్తం. వీడు వేస్ట్ గాడు, వీడు తప్పుడోడు, వీడు అలాంటోడు ఇలాంటోడు అని చెప్పేసి క్రైస్తవ సమాజం నన్ను బాగా అదేంటి ఫోకస్ చేసి ఆ విధంగా దుష్ప్రచారం చేసింది నా మీద. తర్వాత ఎప్పటికో అది నిజమని తెలిసింది. నాకు ఎవరైతే ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారో వాళ్ళు అది అబద్ధాలని చెప్పి వాళ్ళు నిరూపించారు, రైట్. కానీ నిజాలు తెలిసి కూడా నాకు హ్యాండ్ ఇచ్చిన సమాజం ఉంది. నన్ను దుష్ప్రచారం చేయించి నా లైఫ్ని కొంచెం స్ట్రగుల్లో పడేయడానికి ట్రై చేసింది కూడా క్రైస్తవ సమాజమే. కానీ కరుణాకర్ సుగ్గున గారు చూసారా, ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే వైఫై కూడా వేయించుకోలేని పరిస్థితి, కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితి నాది. కానీ కరుణాకర్ గారు సొంత కారులో ఊరంతా దుష్ప్రచారాలకు బయలుదేరిన స్టేజ్ వాడిది. వాస్తవానికి కరుణాకర్ గారి జ్ఞానోదయం వచ్చిన తర్వాత వాళ్ళతో మరల రెండో డిబేట్కి కూడా దిగల. ఎందుకు అంటే వాడికి తెలుసు, కానీ అప్పటికి వాడు అవగాహన లేనివాడు. ఇప్పుడు బాగా అవగాహన సంపాదించాడు, కానీ వాడి లెవెల్ తగ్గిపోద్దని తర్వాత నాతో రెండో డిబేట్కి రాలేదు. ఒక్క డిబేట్కే వాడు స్టామినా ఏంటో నాకు అర్థమైపోయింది, వాడిని ఎండగట్టేశాను. వాస్తవానికి చెప్పాలంటే ఎదుటివాడిని తిట్టి ఎదుటివాడిని గురించి అవమానకరంగా మాట్లాడి మనం కాళ్ళు ఎగరేస్తే గొప్ప వాళ్ళం కాదు. కానీ వాడికి అప్పుడు సబ్జెక్ట్ లేదు, ఇప్పుడు సబ్జెక్ట్ ఉంది వాడి దగ్గర. ఇప్పుడు సబ్జెక్ట్ ఉంది, వాడు వాదించగలడు. వాదన అనేది గెలుపు ఓటముల కోసం కాదు, వాడు వాదిస్తూనే ఉండగలడు, ఎందుకంటే నిజాన్ని ఒప్పుకోడు కాబట్టి, రైట్. సో క్రైస్తవ సమాజం ఈ విధంగా ఉంది, హిందూ సమాజం ఈ విధంగా ఉంది. హిందూ సమాజంలో ఉన్న వాళ్ళు అంటే క్షమించాలి, మతోన్మాదులు. ఇందులో కొంతమంది పాపం అమాయకులు వాళ్ళ వెనక తిరుగుతున్నారు. ఈ మతోన్మాదుల సమాజంలో కొంతమంది విడిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోయి, ఒకప్పుడు వీళ్ళంతా ఒకటే టీము, కరుణాకర్ గాడు అండ్ అదేవిధంగా లలిత్ గాడు, హమారా ప్రసాద్, ఇంకా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ ఎంతో మంది ఉన్నారు. వీళ్ళందరూ విడిపోయి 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 డబ్బుల కోసం విడిపోయి విడిపోయి విడివిడిగా కుప్పలు కుప్పలు సంపాదించుకొని ఈరోజు లగ్జరీ జీవితాలు జీవిస్తూ దుష్ప్రచారాలు చేస్తున్నారు క్రైస్తవ్యం మీద. కానీ క్రిస్టియానిటీలో మీకు తెలుసా, నాతో పాటు ఆరంభంలో ఉన్న ఎంతో మంది ఈరోజు కనుమరుగైపోయారు. నాతో పాటు ఉన్నవారు ఎంతో మంది ఈరోజు సోషల్ మీడియాలో కనుమరుగైపోయారు. అందులో ప్రధానమైన కారణం ఏంటంటే ఆర్థిక పరిస్థితులతో సపోర్టింగ్ లేని. మీకు విషయం తెలుసా, ఆల్రెడీ పరిచర్లో ఉండి మెయింటెనెన్స్ చేయగలిగిన వాళ్ళు ఉండి షార్ట్లు తీసి దానికి మంచి మంచి తంబ్లైన్స్ పెట్టి మంచి మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి హల్చల్ చేసుకునే వాళ్ళు బాగానే ఉంది. వాళ్ళ గురించి నేను మాట్లాడడంలా. పరిచర్లో ఉండి చేయించుకునే వాళ్ళు, పరిచర్లో ఉండి ఇలా చేసేవాళ్ళు మంచిగానే ఉన్నారు, అది వాళ్ళ వేరే విషయం. నేను చెప్తుంది నాకులాగా వెనక ముందు ఏమీ లేకుండా పోరాటం చేసిన వాళ్ళందరూ ఈ రోజు చాలా మంది కనుమరుగైపోయారు.
ఆర్థిక స్థితిగతుల వల్ల, ఆర్థికంగా సపోర్టింగ్ లేకపోవడం వల్ల, వ్యక్తి పూజలు చేసేవాళ్ళు నిజం మాట్లాడినప్పుడు తోటి క్రైస్తవులైనా సరే వాళ్ళని కుట్ర పన్ని వాళ్ళ మీద నిందలు వేయడం, లేదంటే వాళ్ళు లేకుండా చేసే ప్రయత్నాలు చేయడం బట్టి. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను వాళ్ళ పేర్లు చెప్తే బాగాదు. కొంతమంది జ్ఞానంతో, వివేకంతో కొంత బుద్ధి వచ్చి, లేదంటే కొంత గ్రహించి జ్ఞానం పెరిగిన తర్వాత నిదానంగా సంఘ పరిచర్యలోకి వెళ్ళిపోయి ఈరోజు సోషల్ మీడియాకి రావడం మానేశారు. మంచిదే. కానీ మనకేంటంటే సమాజంలో సోషల్ మీడియాలో ఎవరైతే బాగా ఎదుటివాడిని తిట్టి వాడి మీద కౌంటర్ వేసి వాడి గ్రంథాలను దూషిస్తాడో వాడే హీరో, లేదంటే వాడే తోపు, ఈ విధంగా ఉంటుంది అనమాట. సో నేను చెప్పేశాను అనమాట. నన్ను బాగా ప్రభు బలవంతం చేశాడు, ప్రేరేపించాడు. నేను ఎన్నో చూశాను. ఇప్పుడు వీళ్ళకి జవాబులు ఎవడెవడైతే చెప్తున్నారో ఇవన్నీ ఆల్రెడీ మేము చెప్పేసినవే, కుప్పల కుప్పల జవాబులు. కానీ వాడు అంగీకరించాడు కాబట్టి ఒక్కొక్క దాన్ని మరలా ఎప్పుడో 7-8 సంవత్సరాల క్రితం జరిగిపోయిన వాటిని మరలా మరలా కొత్త కొత్తగా టెక్నిక్ని యూజ్ చేస్తూ, గ్రాఫిక్స్ని యూజ్ చేస్తూ కుప్పల కుప్పలుగా దుష్ప్రచారాలు పెరిగిపోయినాయి. ఇవన్నీ పాత విషయాలే, ఇవన్నీ పాత విషయాలే. కానీ డబ్బులు సంపాదించేవాడు, దుష్ప్రచారాలు చేసేవాడు పదే పదే దాన్ని కొత్తగా చూపించి కొత్తగా బైబిల్ని ప్రశ్నిస్తున్నాడు. కానీ వీళ్ళకంటే ముందే ఎంతో మంది దీన్ని విమర్శనాత్మకంగా రాసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మన పూర్వం ఉన్న వాళ్ళందరూ కూడా జవాబులు ఇచ్చిన వాళ్ళే. సోషల్ మీడియాలో ఇప్పుడు అది ట్రెండ్ అవుతుంది. కానీ ప్రభు వారు నాతో మాట్లాడారు, ఇది కరెక్ట్ కాదు, అంటే పూర్తిగా కరెక్ట్ కాదు, నేను చేయవలసిన పని ఇంకోటి ఉందని చెప్పారు. నువ్వు ఈ విధంగా హిందూ గ్రంథాల విషయంలో మానేసాయి, కూల్ మానేసాయి, అయిపోయింది. మనం చెప్పాలనుకున్నది చెప్పేసి అయిపోయింది. సో ఇప్పుడు నా గురించి మాత్రమే ఆయన మాట్లాడమని చెప్పాడు. అప్పటి నుంచి నేను ఆయన గురించి మాత్రమే మాట్లాడుతుంటే ఇదిగో వైఫై బిల్లు కూడా కట్టుకోవడానికి లేదు, అందుకే డేటా వేసుకున్నట్టుగా ట్రై చేస్తున్నాను. ఎవరు చూడడం లేదు. ఒక విషయాన్ని ఒక హిందూ దేవుణ్ణి కానీ లేదంటే ఎవరైనా సరే వెటకారంగా మాట్లాడి ఒక వాళ్ళ గ్రంథంలో ఉన్న విషయాన్ని కనుక బట్టబయలు చేసి కొంచెం డామ్ డీమ్ డకారం అని మాట్లాడామనుకోండి, వ్యూస్ అమాంతం పెరిగిపోతే సపోర్టర్లు బాగా వస్తారు. కానీ కొన్ని గంటల సేపు వాక్యమును విశదీకరించి విశ్లేషించి ప్రకటిస్తుంటే దాన్ని ఎవరూ చూడడం లేదు. సో ఇది కాదు సోషల్ మీడియా పరిచర్య ఇంతే ఇలాగే ఉంటుందా అనిపించింది. ఒక 1 year నేను గ్యాప్ ఇచ్చాను కదా, ఒక విషయం ఆర్థికంగా ఆ విధంగా నన్ను బాధ పెట్టింది, ఆ విషయం అయిపోయింది. కానీ నన్ను ఆపలేకపోయింది ఆ విషయం. మొదటి విషయం ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు, తోటి హిందూ సమాజంలో మతోన్మాదులకు కలుగుతున్న ఆదరణ చూసి ఫస్ట్లో ఆసాపులాగా బాధపడ్డాను. కానీ తర్వాత అబ్బే కరుణాకర్ గారి స్టేజ్ ఎక్కడుంది, నా స్టేజ్ ఎక్కడుంది, దేనికి సరిహద్దుల్లో ఉన్నాడు, నేను దేనికి సరిహద్దుల్లో ఉన్నానని పోల్చుకున్నప్పుడు వాడికంటే ఉన్నతమైన స్థితిలో నేను ఉన్నానని చెప్పి నన్ను నేను సమర్థించుకొని ప్రభువునందు విశ్వాసం కలిగి నేను ముందుకు వెళ్ళిపోయాను. ఆ విషయం నన్ను ప్రభావితం చేయలే. కానీ రెండో విషయం ఉంది. ఈ రెండో విషయం చాలా భయంకరంగా నన్ను ప్రభావితం చేసింది. అదేంటి అంటే, నేను సొంత జనుల్లోనే నేను ఒక పాస్టర్ని కాదు, నేను ఒక సేవకుణ్ణి కాదు వాళ్ళ దృష్టిలో. తెలుసా మీకు ఆ విషయం? చాలామంది మీలో నాకులాగా బాధపడిన వాళ్ళు చాలామంది ఉండుంటారు.
నేను ఉన్న సరిహద్దులు దాటి బయటికి గనక వెళ్తే, వేరే స్టేట్కి గనక, ముఖ్యంగా తెలంగాణ స్టేట్ కనుక వెళ్ళినట్టయితే, లేదంటే వేరే ఊరికి గనక వెళ్ళినట్టయితే, క్రైస్తవ సమాజంలో మంచి పేరుంది, మంచి గుర్తింపు ఉంది, చాలామంది నన్ను ఆదరించే వాళ్ళు ఉన్నారు. కానీ నా సొంత సమాజంలో నాకు గుర్తింపే లేదు, నాకు అవమానం తప్ప. ఎందుకంటే నేను పాస్టర్ని కాదు కాబట్టి. సరే, ఎవరి పిలుపు వారిదిలే అని నేను ఎప్పుడు పట్టించుకున్నాను కాదు. లివిట్ నేను అలాగా వదిలేసి చాలా కాలం గడిచిపోయింది. 10 సంవత్సరాలు గడిచిపోయింది. చాలామంది సహోదరులు చాలామంది నాకు గైడెన్స్ చేశారు, సంఘ పరిచర్య మొదలుపెట్టు, సంఘ పరిచర్య మొదలుపెట్టని. కానీ అప్పుడు నాకున్న బాధ్యతలు, అప్పుడున్న పరిస్థితులు నాకు కుదరలా. కానీ దేవుడు నిదానం నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నా నుండి నా బరువులు, నా బాధ్యతలన్నింటినీ తీసి ఆయన పక్కన పెట్టాడు. ఇప్పుడు మా నాన్నగారు కూడా లేరు. సో ఇప్పుడు కుటుంబ బాధ్యత అనేది ఏమీ లేదు నాకు ప్రత్యేకంగా. దేవుని పని మాత్రమే ఉంది. ఈ గ్రంథాలు ఒకటి చాలా కాస్ట్ ఉంటాయి. ఈ గ్రంథాలు కొని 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 వాటి గురించి చదువుకోవడానికి ప్రభువేమో నన్ను పూర్తిగా పరిచర్యలోకి పిలిచారు, ఫుల్ మినిస్ట్రీలోకి పిలిచారు, ప్రభువే పిలిచారు. నేను ఒకరోజు ఇంకా డ్యూటీ రిజైన్ చేసేసి మరి నేను ఇంటి దగ్గర ఉండాల్సి వచ్చింది. అప్పుడు లాస్ట్ వీడియో శైలు కటారి మీద అనుకుంటా. తర్వాత నుంచి ఇంకా ఆ సహోదరి కూడా అడ్రస్ లేదు. సో అటువంటి సమయంలో మరలా ప్రభు పూర్తి పరిచర్య చేయమని చెప్పేసి నేను చాలా ప్లేసెస్కి ఇవాంజలిస్ట్గా చాలా ప్లేసెస్కి నేను వెళ్ళాను, వాడబడ్డాను. సొంతగా సువార్త, నాకు వ్యక్తిగతమైన పరిచర్య అంటే చాలా ఇష్టం. ఈ 10 సంవత్సరాలలో కొన్ని కుటుంబాలు, చాలా కుటుంబాలు మారాయి, చాలామంది బలపరచబడ్డారు, చాలామంది పాస్టర్స్ అయ్యారు నన్ను బట్టి. కానీ నాకు సాటిస్ఫాక్షన్ లేదు, నిజంగా సాటిస్ఫాక్షన్ లేదు. కానీ ఈ మధ్య నేను ఒక మీటింగ్కి వెళ్ళాను, రీసెంట్గా ఒక మీటింగ్కి వెళ్ళాను, చాలా మీటింగ్స్కి వెళ్ళాను. కానీ అందులో నన్ను గెస్ట్ స్పీకర్గా పిలిచారు కాబట్టి నేను వెళ్ళాను, మెసేజ్లు చెప్పాను, వచ్చేసాను. అప్పుడు నాకు కలగని పరిస్థితులు. కానీ నిన్న మొన్నటి దినమున నాతో ప్రభువు మాట్లాడాడు. నేను నా సిచ్యువేషన్ నేను గమనించగలిగాను. సేవకుల సదస్సులో స్టేజ్ మీదకి తర్వాత నన్ను రమ్మన్నారు, బలవంతం చేశారు, కానీ నేను వెళ్ళలేకపోయాను. ఎందుకు అంటే అక్కడ నాతో ఉన్న వాళ్ళు కొన్ని వందల మంది కూర్చున్న పాస్టర్స్ నాకంటే ఘనమైన పరిచర్య చేస్తున్నారు. ఎన్ని ఆత్మలు ఉన్నాయి నా దగ్గర? సువార్థికుడిగా కాదు నేను మాట్లాడుతుంది, సంఘ పరిచర్య. ఈరోజు చాలామంది యూట్యూబ్లో, ముఖ్యంగా ఫేస్బుక్లో, యూట్యూబ్లో చాలామంది సహోదరులు ఎంతో దేవుని ఎడల ప్రేమ కలిగి విస్తారమైన వీడియోలు చేస్తూ చేస్తూ చేస్తున్నారు. My dear brothers, మీరు సంఘ పరిచర్య మొదలు పెట్టండి. ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ చేసుకోండి. నేను చేశాను, స్టార్ట్ చేశాను. నేను గ్రౌండ్ వర్క్ చేసుకున్నా సరే ఇంకా మొదలు పెట్టలేకపోయాను. కారణాలు చాలా ఉంటాయి, కుటుంబ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు చాలా ఉంటాయి. కానీ గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టాను. దేవునితో మాట్లాడుతూ మాట్లాడుతూ ఎప్పుడు ఎక్కడ అనేది నేను ప్రస్తుతానికి ఆయనతో మాట్లాడుతూనే ఉన్నా. కానీ నేను స్ట్రగుల్ అయినది మీకు చెబితే కనీసం ఒక 2-3 సంవత్సరాల తర్వాత అయినా సరే మీరు సంఘ పరిచర్యలో మంచిగా ఉంటారని నా కోరిక. అంతేకాని నేను ఇంతకు ముందు చేసింది తప్పని నేను చెప్పడం లేదు. ఇంకా కాబట్టి మీరు కూడా ఇప్పటి నుంచి ఒకవేళ మీకు ఆలోచనే లేకపోతే ప్లానింగ్స్ వేయండి, ఇప్పటి నుంచే ప్లానింగ్స్ వేయండి. ఇప్పుడు మీ వెనక మీకు 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ ఉండొచ్చు, లేదంటే 50,000 70,000 సబ్స్క్రైబర్స్ ఉండొచ్చు. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ మీరు సువార్థికులుగానే ఉంటారు కానీ సంఘ కాపరులు కాదు. కాపరికి ఇచ్చే హోదా మీకు ఎన్నడూ ఇవ్వరు. మీ సొంత ప్రజల్లో మీరు చాలా అవమానించబడ్డారన్న సంగతులు కొన్ని నేను అర్థం చేసుకోగలను. కానీ భవిష్యత్ అనేది కొన్ని ఆత్మలను మనం ప్రత్యేకంగా మేపాలి, వాటిని నడిపించాలి, దేవునికి అప్పగించాలి. ఇది అల్టిమేట్. ఈరోజు మీకు తెలుసా, ఎన్నో సంవత్సరాల నుంచి సువార్థికులుగా ఉన్నవారు ఈ ఫోన్ డేటాతో లైవ్ ఇస్తే ప్రాబ్లం, మధ్య మధ్యలో ఫోన్ కాల్స్, రైట్. సో ఆ పరిచయలో నాతో పాటు నేను స్టేజ్ ఎక్కడానికి నాకు మనసొప్పలా అసలుకి. అక్కడ స్పీకర్ గారు మాట్లాడుతున్న మాటలను బట్టి నాతో ప్రభు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కానీ నా పక్కన కొంతమంది సహోదరులు ఎంతో ఘనమైన పరిచర్య, 30 మంది ఆత్మల 100 మంది ఆత్మల ముఖ్యం కాదు, కానీ వారు సేవకులు, సేవలో ఎన్ని కష్టాలు ఉంటాయో, ముఖ్యంగా కాపరికి ఎన్ని కష్టాలు ఉంటాయో నేను అర్థం చేసుకోగలను. వారు స్టేజ్ ఎక్కకుండా నేను ఎలా ఎక్కుతాను? నాకు మనస్సాక్షి ఒప్పుకోవాలా, నాకు అసలు ఒప్పుకోవాలా మనస్సాక్షి. సువార్థికుడుగా నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఖండించి మాట్లాడేస్తాను, ధైర్యంగా మాట్లాడేస్తాను. కానీ ఒక సంఘ కాపరి చాలా జాగ్రత్తగా ఉండాలి. గొర్రెలను ప్రేమించి కనికరించి పూర్తిగా జీరో అవ్వాలంట నేను విన్నాను. రైట్, నిజమే, అది వాస్తవమే. వాటిని మంచి మార్గంలో పెట్టడానికి చివరి వరకు వెయిట్ చేయాలి. వారి కోసము ఆత్మల రక్షణ మార్గంలో మంచిగా నడిపించడం కోసం ఒక్కోసారి సేవకుడు పూర్తిగా తనను తాను తగ్గించుకోవాలి. కుటుంబ బాధ్యతలు, ఒక సువార్థికుడిగా ఉండి ఫుల్ ప్లెజ్ని పరిచర్యకు వచ్చేసిన తర్వాత కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు నేను చూశాను. ఆర్థికంగాను అవమానాలు, కుటుంబ సభ్యులే. ఇంకా సంఘ కాపరికి చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా ఎక్కువ ఉంటాయి. సో చనిపోయేలోగా ఎన్ని ఆత్మలను ప్రభువుకి ప్రధాన కాపరికి అప్పగించగలము అనిపించింది నాకు. మా సోషల్ మీడియాలో సహోదరులు చేస్తున్న వీడియోలను బట్టి నాకు సంతోషమే, కానీ వారు ఇంకా సోషల్ మీడియాకి పరిమితం అయిపోతున్నారు అనిపించింది. అప్డేట్ అవ్వడం లేదు కొంతమంది. దేవుని మహాకృపను బట్టి సంఘ పరిచర్యలు చేస్తూ ఈ విధంగా సోషల్ మీడియాలో ఇతర గ్రంథాల గురించి విమర్శిస్తూ కౌంటర్లు ఇస్తూ మంచిగా వాస్తవాలు బయట పెడుతున్నారు. అది సంతోషం. వారందరికీ ఆర్థిక స్తోమతలు బాగున్నాయి. ప్రైజ్ గాడ్, దేవునికి మహిమ కలుగును గాక. కానీ ఆర్థిక స్థితిగతులు సరిగ్గా లేని వారు సోషల్ మీడియాకు పరిమితం అవ్వద్దు. వ్యక్తిగతమైన కాన్సన్ట్రేషన్, వ్యక్తిగత పరిచర్య మీద కాన్సన్ట్రేషన్ చేసి అప్పుడు మీరు సంఘ పరిచర్యను ఆరంభించి సంఘ పరిచర్యను విస్తరింపచేసిన తర్వాత అప్పుడు మీరు సోషల్ మీడియాలోకి వస్తే బాగుంటుంది. సో my dear friends, ఈ రెండవ కారణం అనేది నన్ను బాగా బాగా ప్రభావితం చేసింది, పూర్తిగా దాని అదుపులోకి నన్ను తీసుకుంది. సో నేను ఇక మీదట నుంచి నా ఫుల్ కాన్సన్ట్రేషన్ అనేది సంఘ పరిచర్య మీద కాన్సన్ట్రేషన్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ మీలో చాలామంది ప్రక్షాళన ఏమైపోయాడు, భయపడ్డాడా, మతోన్మాదులు ఏం చేశారు అది ఇది అని అనుకుంటారు. వాస్తవానికి ఇంతకుముందు ఒక బడా కార్పొరేట్ పాస్టర్ గారు నా విషయంలో చేసిన కుట్రకి నేను కొంతకాలం గ్యాప్ ఇచ్చేపాటికి పలానా వ్యక్తికి భయపడిపోయాడు, అందుకే అతని మీద వీడియోలు చేయట్లేదు, పలానా వ్యక్తికి భయపడి రావట్లేదు అని అనుకున్నారు. అలాంటి పిచ్చి ప్రగల్భాలు నా దగ్గర పలకొద్దు. ఎవ్వడికి నేను భయపడాల్సిన అవసరం నాకు లేదు. నేను జీవము కలిగిన దేవునికి మాత్రమే నేను భయపడతాను, ఎవడికి భయపడను. కాబట్టి ఈ రోజు నుంచి నేను అసలు హిందువుల మీద, ముఖ్యంగా మతోన్మాదులతో వారు విమర్శించి వారి గ్రంథాల మీద నేను మాట్లాడపడానికి కారణం ఏంటంటే, యేసు ప్రభు వారు నాకు ఆయుష్ ఎంతవరకు ఇచ్చారో నాకు తెలియదు, కానీ నేను ఆయనకి కొన్ని ఆత్మలను అప్పగించాలి, మంచి కాపరిగా ఉండాలి. ఒక 2 years బ్యాకే నాకు కాపరి పిలుపు కూడా ఉంది. అంతకు ముందు నాకు ఇష్టం ఉండేది కాదు కాపరిగా ఉండడం అనేది, నాకు ఇష్టం ఉండేది కాదు. కానీ 2 సంవత్సరాలు, ఒక 3 సంవత్సరాల క్రితం నన్ను ఆయన కాపరి పరిచర్య కూడా పిలిచాడు. 3 ఏళ్ల నుంచి గ్రౌండ్ వర్క్ చేస్తుంటే నా కుటుంబ బంధాలు బాంధవ్యాల నుంచి, ఆ అవమానాల నుంచి నేను ఒక విధంగా ఆ అప్పుల నుంచి బయటకు రావడానికి చాలా కాలం పట్టింది. ఇప్పటికి వచ్చా. ఇప్పుడు ప్రస్తుతం నేను ప్రేయర్స్లోనే ఉంటున్నాను. కంప్లీట్గా వీడియోలను పక్కన పెట్టేసి కేవలం సంఘ పరిచర్య నిమిత్తం ప్రభువారితో మాట్లాడుకుంటున్నాను, విజ్ఞాపనలు చేస్తున్నాను, మనవి చేసుకుంటున్నాను. సో ఇక మీదటి నుంచి మతోన్మాదులు నా టార్గెట్ కాదు, వాళ్ళను కూడా రక్షించాలి అని వారి కొరకు ప్రార్థన చేసే ప్రార్థనాభిషేకము నేను కోరుకుంటున్నాను. మతోన్మాదులను సైతము రక్షించగలిగిన ప్రేమ నాలో ఉండాలి. మతోన్మాదులను సైతము వారి కొరకు నేను కన్నీటి ప్రార్థన చేయగలిగినటువంటి అభిషేకము నా మీద ఉండాలి. గట్టిగా మాట్లాడి, గట్టిగా విమర్శించి, కొంచెం అగౌరవంగా మాట్లాడి హేళన చేస్తే ఈజీగా వచ్చేస్తాయండి షేర్లు, లైకులు అన్నీ. కానీ నేను అవి మానేశాను. కాబట్టి ఒకవేళ కనుక వాటి కోసమే కనుక నా ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే దయచేసి మీరు అందరూ కూడా అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎలాగో మానిటేషన్ కూడా పోయింది, అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లేదు వాక్యము విశదీకరించి విశ్లేషించే అటువంటి జ్ఞానము మాకు కూడా కావాలి, మేము కూడా కొన్ని విషయాలు తెలుసుకుంటాం అనుకునే వాళ్ళు ఈ BHARAT PRAKSHAL YouTube channel follow అవ్వండి. సాధ్యమైనంత వరకు సంఘ పరిచర్య మొదలుపెట్టిన తర్వాత నుంచి, అంటే ప్రస్తుతానికి ప్రభువారు నన్ను ఒక ఏరియాకి పిలిచారు, ఆ ఏరియా గురించి నేను ప్రార్థన చేస్తున్నాను, సర్వే చేస్తున్నాను. కానీ ఇప్పుడున్న దగ్గర ఖాళీ చేసి నేను అక్కడికి వెళ్ళి అక్కడ సంఘ పరిచర్య మొదలు పెట్టాలంటే రూపాయి 2 రూపాయలతో అయ్యే పరిచయ విషయం కాదు, అది చాలా అమౌంట్ అవసరం. కాబట్టి మరి ప్రార్థన చేస్తున్నాను, ఖచ్చితంగా ప్రభు మార్గాలు తీస్తారు, నేను వెళ్తాను, అక్కడ నూతనంగా సంఘ పరిచర్య స్టార్ట్ చేస్తాను.
అమాయకులైన మోసపోతున్న వారిని వ్యక్తిగతమైన పరిచర్య ద్వారా క్రీస్తు సంఘములో వారిని చేర్చి ప్రధాన కాపరి లెక్క అడిగినప్పుడు కొన్ని ఆత్మల్ని ఆయనకు అప్పగించాలి. సో my dear friends, ఇది మరి నేను చెప్పాలనుకుంటున్న విషయం. కాబట్టి మీలో చాలామంది దయచేసి అర్థం చేసుకోండి నేను ఎందుకు ఇంతగా చెప్తున్నాను అనేది. ఆవేశంలో ఉండగా లేకపోతే నేను చేసిన తప్పని నేను చెప్పను. నేను హిందువుల మీద డిబేట్లు చేసి లేకపోతే హిందువుల యొక్క గ్రంథాల గురించి మాట్లాడిన నేను తప్పని చెప్పను. కానీ కొన్ని వందల వేల మంది ఇప్పుడు వచ్చేసారు యూట్యూబ్లో, హిందీ, తెలుగు, తమిళ అన్ని రకాల ఛానల్స్లో కూడా క్రీస్తు పోరాట యోధులు చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు ఇది నా ట్రెండ్ కాదు, నేను ట్రెండ్ మారుస్తున్నాను. నశించిపోతున్న ఆత్మలను రక్షించాలన్నదే నా టార్గెట్. రేపొద్దు నేను ఒక మతోన్మాదికి ఎదురైతే వాడు నా మీద కోపంగా రగిలిపోకూడదు. వాడు నాకు అవకాశం ఇవ్వాలి ప్రభువుని గురించి చెప్పడానికి, లేదంటే క్రీస్తు ప్రేమను నాలో చూపించడానికి వాడికి నేను అవకాశం ఇవ్వాలి. ఇంకా వాడి గురించి మాట్లాడుతూ, ఇంకా వాడి గురించి మాట్లాడుతూ వాడిని రెచ్చగొడుతూనే నేను ఉన్నాను అనుకోండి, ఆ ఆత్మ నేను కోల్పోతా. అఫ్కోర్స్ అలా వీడియోలు చేయడం తప్పేమి కాదు, చేసేవాళ్ళు చేయండి. దేవుడు మీతో కూడా ఖచ్చితంగా మాట్లాడతాడు. మీ టైం వచ్చినప్పుడు మీరు కూడా సంఘ పరిచర్యలోకి దిగండి. ఎందుకంటే అల్టిమేట్గా మనం కొన్ని ఆత్మలను మనం రక్షించాలి. మనం బలపరిచే పరిచర్యలో ఉన్నాం, మంచిదే. నేను చేశారు, ఇప్పటివరకు అయిపోయింది. 10 ఏళ్ళుగా నాకు అది ఇప్పటికి నాకు అది సాటిస్ఫాక్షన్ లేదు. 30 మంది సంఘ పరిచర్యతో, 20 మంది సంఘ పరిచర్యతో ఉన్న వాళ్ళని చూస్తే ఎంత ఆనందంగా ఉందో తెలుసా నాకు. నేను హృదయపూర్వకంగా చెప్తున్నా, చాలా ఆనందంగా ఉంది నాకు వాళ్ళని చూస్తుంటే. ఆ 10 మంది ఆత్మలతోనూ 20 మంది ఆత్మలతోనూ వారు ఆ కుటుంబాన్ని చూసుకుంటూ, వారి కుటుంబాలను చూసుకుంటూ, వారిని గైడ్ చేస్తూ, క్రీస్తును మాదిరిగా వారికి చూపించి, వారికి కూడా ప్రభు యొక్క వాక్యము నేర్పించడానికి ఎంతో కృషి చేస్తున్నారు. వాళ్ళు మనకలా చేయలేరు అంటే చేయగలరు, చేయగలరు. ఈరోజు ప్రతి గ్రంథము గురించి పీడిఎఫ్లు దొరుకుతున్నాయి, ఇతర పుస్తకాలు దొరుకుతున్నాయి. వాటన్నిటిని వాళ్ళు కూడా చదివి వాళ్ళు కూడా వీడియోలు చేయొచ్చు. కానీ వారి పిలుపు అది కాదు. సో ఇప్పుడు నా పిలుపుని ప్రభువారు టర్నింగ్ తిప్పారన్నమాట. చూద్దాం. నేనైతే చాలా చేంజ్ అయ్యాను. ఈరోజు నాకు ఎవరి మీద తొందర కోపం రావట్లేదు. చాలామంది సహోదరులు అన్న నవ్వచ్చు కదా, కోపం ఎందుకన్నా, కోపం ఎందుకన్నా అని నన్ను చాలా కాలం క్రితం అనేవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు కూడా ఫాలో అవుతూ నాకు తెలిసి ఖచ్చితంగా వాళ్ళు గుర్తుకొస్తాయి వాళ్ళకి ఆ రోజులు. So be cool. నేను చక్కగా సంఘ పరిచర్య గురించి ప్రార్థన చేస్తున్నా, నా కోసం ప్రార్థన చేయండి. సేవకుల సదస్సులోకి స్టేజ్ మీదకి వెళ్ళే అర్హత నాకైతే లేదు. కానీ ఇక మీదట నేను సంపాదిస్తాను. ఇక మీదట కొన్ని ఆత్మల్ని ప్రభు సన్నిధిలో నేను నిలబెడతాను. ఇక బలపరిచే వాళ్ళు బలంగా ఇదేంటి కొన్ని కొన్ని విషయాలు మాకు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాట్సాప్ కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకోసం అది ఇంపార్టెంట్ అయితే నేను వీడియో చేసి తీరుతాను. ఖచ్చితంగా అనవసరమైన వీడియోలన్నీ నేను చేయను. చాలామంది సోదరులు వాళ్ళ పరిధిలో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, వాళ్ళ వీడియోస్ చూడండి, వాళ్ళ ఛానల్ ఫాలో అవ్వండి. సో ఇక మీదటి నుంచి నా ఛానల్లో ఇలాంటి పౌరుష పదజాలం ఉపయోగిస్తూ రెచ్చగొట్టే విధంగా నా ఛానల్లో మ్యాక్సిమం ఉండవు.
కానీ సత్యమును మాత్రం బట్టబయలు చేయడం అనేది మనకు ఎప్పటి నుంచో ఉన్న అలవాటే, అందులో మాత్రం రాజీ పడేది లేదు. కాబట్టి కొన్ని మారుస్తాం. ఓకే, లాగ్ అయిపోతుంది, మరి ఇది మళ్ళీ అప్లోడ్ అవుతుందో లేదో కూడా నాకు తెలియదు. ఓకే, ఎనీవే నా కొరకు ప్రార్థన చేయండి. నిజంగా నన్ను ప్రేమించే వాళ్ళు మీరు చాలామంది ఉన్నారు. కాబట్టి ఒకప్పుడు BHARAT PRAKSHAL వేరు, ఇప్పుడు వేరు. మీలో చాలామంది తర్వాత అడుగుతారు, కొన్ని సంవత్సరాల తర్వాత నేను మంచి సేవకుడిగా కొన్ని ఆత్మలు రక్షించి ఒక స్టేజ్లో ఉంటాను. అప్పుడు ఈ వీడియో ఆ తర్వాత వచ్చే తరం వాళ్ళకు ఉపయోగపడిద్ది అనమాట. ఆహా, ఇంతకుముందు BHARAT PRAKSHAL brother ఇలా ఉండేవాడు అని. అందుకే ఈ వీడియో సేవ్ చేస్తున్నా, మీలో కొంతమందికి కనువిప్పు అవుతుందని. ఓకే, కాలగర్భంలో కలిసిపోయే వారిలాగా నేను ఉండకుండా కాలానుగుణంగా ఎప్పటికప్పుడు దేవుని యొక్క గైడ్ లైన్స్తో నేను టర్నింగ్ తిరుగుతున్నాను అనమాట. ఇప్పుడు న్యూటన్ ఇక ఆత్మలను రక్షించే పనిలో ఉంటాను. నా కొరకు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీరు ఎవరైతే చూస్తున్నారో మీరు నిజంగా నా మీద అభిమానం కనుకుంటే హృదయపూర్వకంగా నేను మొదలు పెట్టబోతున్న సంఘ పరిచర్య గురించి ప్రార్థన చెయ్యండి. ప్రభువు నాతోనే ఉండాలి. నేను ఎక్కడికి వెళ్తే ప్రభు నాతో అక్కడ ఉండాలి, అక్కడ కార్యాలు చేయాలి, అంతే. కొన్ని ఆత్మలు ఆయనకు నేను అప్పగించాలి. Thank you friends. మరి ఈ వీడియోని షేర్ చేసినా చేయకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం. God bless you all. ముఖ్యంగా మరి మా సహోదరులు ఎవరైతే ఉన్నారో దయచేసి నేను చెప్పింది అర్థం చేసుకోండి. నేను కొన్ని అనుభవాలతో, మీకంటే ఎక్కువ అనుభవాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు బహుశా 50,000, 70,000 లేకపోతే 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ మీకు ఉండొచ్చు. కానీ నాకున్న అనుభవాలు మీకు లేవు. కాబట్టి నేను అనుభవంతో చెప్తున్నాను, ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ చేయండి, సంఘ పరిచర్య మొదలు పెట్టండి. God bless you all.